ఆంధ్రప్రదేశ్లో మెడికల్ దివ్యాంగ అనర్హుల పింఛన్లు తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా తొలగించిన పింఛన్లకు సంబంధించిన వివరాలు గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో లాగిన్లో ఉన్నాయి. సచివాలయాలకు వరుసగా 3 రోజులు శుక్రవారం, శనివారం, ఆదివారం సెలవు కావడంతో నేటి నుంచి ఈ నెల 25 లోపులు వెల్ఫేర్ అసిస్టెంట్లు పింఛన్లు తొలగించిన వారికి నోటీసులు అందించనున్నారు. అర్హులు ఉంటే తిరిగి అప్పీల్ చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, హెల్త్ పెన్షన్ 15,000 రూపాయలు తీసుకుంటున్న వారి ఇళ్లకు డాక్టరు వెళ్ళి తనిఖీలు చేశారు. వారిలో 85% కంటే ఎక్కువ వైకల్యం ఉండి మంచానికి పరిమితమైనట్లు డాక్టర్ రిపోర్టు ఇచ్చిన వారికి సెప్టెంబర్ నెల నుంచి 15,000 రూపాయలు పింఛన ఇస్తారు. అలాగే తనిఖీల్లో 85% కంటే తక్కువ వైకల్యం ఉండి 40% కంటే ఎక్కువ వైకల్యం ఉంటే వారిని పింఛను నుంచి వికలాంగ పింఛన్కి 15,000 రూపాయల నుంచి 6,000కు మార్చుతారు. 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి వయసు 60 ఏళ్ళు పైన ఉంటే వారికి 15,000 నుంచి వృద్ధాప్య పింఛనుకి 4,000కు మార్చారు. 40% కంటే వైకల్యం తక్కువ నుండి 60 ఏళ్ళు లేని వాళ్ళు పింఛన్లు సెప్టెంబర్ నెల నుంచి ఆపేస్తారు. వారికి డబ్బులు ఇవ్వరు. ఇంకా వికలాంగ పింఛన్లో కూడా 40% పైబడి ఉంటే వారికి 6,000 యథావిధిగా ఇస్తారు. వైకల్యం 40% కంటే తక్కువగా ఉన్న పింఛనదారులకు 60 ఏళ్ళు నిండితే వారికి వృద్ధాప్య పింఛనుగా మార్చి 4,000 ఇస్తారు. 40% కంటే తక్కువగా ఉండి 60 ఏళ్ళు లేని వారు వికలాంగుల పింఛను సెప్టెంబర్ నెల నుంచి ఆపేస్తారు. వారికి నోటీసులు ఇస్తారు. పింఛన్లు నిలిపేసిన వారికి వివరాలు సచివాలయాల్లో అందుబాటులోకి ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా అప్పీల్ చేసుకోవాలనుకుంటే పాత సదరం సర్టిఫికెట్ సచివాలయం ఉద్యోగి ఇచ్చి నోటీసులు తీసుకెళ్లి జీజీహెచ్ ఏరియా హాస్పిటల్లో డాక్టర్లతో తనిఖీ వెరిఫై చేయించుకొని నిబంధనల ప్రకారం ఉన్న ప్రొఫార్మాలో మాన్యువల్ సర్టిఫికేట్ పొందాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ మిగిలిన పత్రాలతో ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ దగ్గర అప్పీల్ చేసుకోవాలి. నోటీసు ఇచ్చి 30 రోజుల్లోపు మాత్రమే ఈ పని పూర్తి చేయాలి. గత ప్రభుత్వం హయాంలో అనర్హులకు కూడా మెడికల్ దివ్యాంగ పింఛన్లు ఇచ్చిందని ఆరోపణలు వచ్చాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విషయంపై చాలా ఫిర్యాదులు అందాయి. పింఛన్లు పునఃపరిశీలనకు ఆదేశించి పింఛన్లకు తనిఖీ చేయించింది. పునఃపరిశీలనలో భాగంగా ప్రభుత్వం లబ్ధిదారులకు ముందుగా నోటీసులు పంపింది. ప్రత్యేక సదరం క్యాంపులను ఏర్పాటు చేసింది. ప్రభుత్వం సూచించిన ఆసుపత్రులకు వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకోవాలని లబ్ధిదారులకు సూచించింది. అయితే చాలామంది అనర్హులు సదరం క్యాంపులకు హాజరు కాలేదు. కొంత అంగవైకల్యం ఉన్నవారు మాత్రం పరీక్షకు వెళ్లారు. వైద్యులు పరీక్షలు చేసి దివ్యాంగ శాతం వివరాలని సెర్ప్కు పంపించారు. తాజాగా ప్రభుత్వం అనర్హుల పింఛన్లు తొలగించే నిర్ణయం తీసుకుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.